హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మొన్న మేము షిరిడి వెళ్ళినప్పుడు ట్రైన్లో కొన్ని సంఘటనలు అయితే జరిగాయి. ఆ వీడియోలన్నీ నేను ఎడిటింగ్ అయితే చేసేసాను. ఇంకా వీడియో అప్లోడ్ చేద్దామంటే ఇంకా ఈ లోప మనకి వారాహి నవరాత్రులు రావడము, ఆ నవరాత్రులు పూజ చేయడము, అస్సలు ఖాళీ లేదు. ఆ వీడియో ఎడిటింగ్ చేసిన వీడియో అలాగే ఉంది. అసలు ట్రైన్లో ఏం జరిగింది అన్నది వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నాను. ముందుగా అయితే మేము షిరిడి నుంచి రాగానే ఇంకా ఆ రోజు తీసిన వీడియో అయితే కొన్ని క్లిప్స్ అయితే ఉన్నాయి. ఆ క్లిప్స్ చూసేసి తర్వాత ట్రైన్లో జరిగిన సంఘటన అంతా మీకు చూపిస్తాను. అలాగే షిరిడి నుంచి నేను కొన్న కొన్ని వస్తువులు అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. షిరిడి అనగానే మనం ముందుగా బాబావారి విగ్రహం అయితే కొనుక్కుంటాం కదా. ఆ విగ్రహం కొనగానే మీరు ఏదైనా హ్యాండ్ బ్యాగ్లో కానీ ఏదన్నా పెట్టేసుకుని బాబావారి దర్శనానికి వెళ్ళినప్పుడు కూడా పట్టుకు వెళ్ళిపోండి. అలా పట్టుకు వెళ్ళిపోయినప్పుడు బాబావారి పాదాల దగ్గర సమాధి దగ్గర పెట్టి ఇమ్మంటే అక్కడ పూజారి గారు మనకి పెట్టేస్తారు ఆ సమాధి దగ్గర. అలాగే మనం గుడి దగ్గర బయటకు వచ్చేసేటప్పుడు బాబావారి మెడలో వేయడానికి చిన్న చిన్న మెడలో దండలు, ఇలా చాలా రకాల బాబావారి అలంకరణ చేయడానికి చాలా తక్కువ కాస్ట్లో వస్తాయండి. 10 రూపాయలకే మెడలో దండలు, అలాగే బాబావారి డ్రెస్సు అవన్నీ అమ్ముతారు. అవి కూడా మనం తీసుకుంటే బాబావారికి గురువారం అభిషేకం చేసిన తర్వాత అలంకరణ చేసుకోవచ్చు ఇక్కడ. అలాగే నేను చిన్న బాబావారి విగ్రహం కూడా తెచ్చుకున్నాను. ఇది మా వారు నాకు చెప్పడం, ఎవరో నాకు బాబా విగ్రహం తెమ్మన్నారు అని చెప్పి నా చేతే కొనిపించి అది ప్యాకింగ్ చేయించారు. తీరా ఇంటికి వచ్చిన తర్వాత నాకు అదే గిఫ్ట్గా ఇచ్చారు. బాబా విగ్రహం అంటే నాకు ఇష్టమని అది నాకే మళ్ళీ తిరిగి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. నాకు నచ్చింది నాకే గిఫ్ట్గా రావడము. ఇంకా తర్వాత అయితే బాబావారి దగ్గరికి వెళ్ళినప్పుడు నేను ఇక్కడ నుంచి శాలువా అయితే కొనుక్కొని వెళ్ళాను. ఆ శాలువా అక్కడ బాబావారి సమాధి దగ్గర వేసి మళ్ళీ మనకి ఇచ్చారు. ఇది మనం ఏదైనా మంచి మంచి కార్యక్రమాలు జరిగినప్పుడు, ఏదైనా చిన్నపిల్లలకి పుట్టినరోజులు జరిగినప్పుడు ఈ శాలువా వేసి మనం బాబా ఆశీస్సుల కింద వాళ్ళకి పూజా కార్యక్రమాలు అది చేసుకోవచ్చు. బాగా ఉపయోగపడుతుంది. ఇంకా బాబావారి షిరిడి నుంచి రాగానే బాబావారి ప్రసాదాలు అవన్నీ పెట్టి ఇలా పూజ అయితే చేసుకున్నాను. ఆ మరుసటి రోజు చిన్న టాటరైస్ అయితే మా ఇంటికి మళ్ళీ వచ్చింది. ఇదివరకు మేము పెంచుకున్న టాటరైస్ అయితే నాకు మా మొక్కల్లో దొరికింది. అప్పటి నుంచి మేము పెంచుకుంటున్నాము. దానికి 5 ఇయర్స్.
దాన్ని తెగ పెట్టేస్తున్నాడు అదే.
ఇప్పుడు అదే చిన్న టాటరైస్ మళ్ళీ వచ్చింది. దాన్ని కూడా కొన్ని రోజులు అలాగే నీళ్ళలో పెట్టి సరదాగా పెంచాము.
ఇదిగో దీని వైర్ చూడరా.
ఇంకా తర్వాత మా పిల్లలు తిట్టారు, ఇంకెన్ని పెంచుతారు అని. ఇంకా దాన్ని మళ్ళీ కాలువలో వదిలేసాము.
దీనికి వాడికేదో చూడు.
దీన్ని చూస్తే మా ఫస్ట్ టైం మా కిట్టు మా ఇంటికి ఎలా వచ్చిందో సేమ్ అలాగే ఉంది. ఇప్పుడుకి అప్పటికి చూడండి ఎంత తేడా ఉందో.
ఇంకా ట్రైన్లో జరిగిన సంగతి ఏమిటంటే, మేమందరం షిరిడి వెళ్ళాం కదా, అక్కడ మాకు ట్రైన్లో ఒక మామగారు అయితే కలిశారు. ఆవిడకి వెన్నుపూసలో ప్రాబ్లం వల్ల ఆవిడ నడవలేరు. ఆవిడని వాళ్ళ కోడళ్ళు, వాళ్ళ అబ్బాయి అందరూ కలిపి ట్రైన్ ఎక్కించారు. ఆవిడ పడుకోవడానికి లేదు, కూర్చోవడానికి లేదు పాపము. ఇంకా మేమందరం సరదాగా మాట్లాడితే మాతో అలా కబుర్లు చెప్తున్నారు. ఇంతకీ ఆవిడ కాశీ నుంచి రామేశ్వరం వరకు అన్ని యాత్రలు తిరిగారంటే ఒక్క షిరిడి తప్ప. ఆ షిరిడి ఎందుకు వెళ్ళలేదు అనే మాట మీకు చెప్తాను, అది ఎందుకు వెళ్ళలో. ఆవిడ ఒకసారి మాట్లాడే విధానం కూడా చూడండి, వినండి, తర్వాత మనం మాట్లాడుకుందాము. అదిగో ఏదో కొట్టింది అబ్బా.
షిరిడియే కదా ఆయన సీరియస్ గా తీసాడు.
అది కాదు. అది.
ఇన్ని తిరిగి వచ్చి నా షిరిడియే కదా అంటావా అని.
కాశీలోను 15 రోజులు పడుకొని వచ్చాను, నేను నిద్రపోయి వచ్చాను.
తేలిక చేసి మాట్లాడారు.
అది వెళ్ళలేకపోతానా అనండి, ఏమీ లేదు.
ఏం లేదమ్మా, నీకు దర్శనం ఇస్తాడు పక్క.
ఏమో తండ్రి దయ.
వెళ్ళిపోతే ఎట్లా?
వీళ్ళు వెళ్తున్నారండి, ఇంకోళ్ళు పో.
రండి తీసుకెళ్దాం.
ఓపుకుంటే వెళ్ళిపోతాను, ఓపుకు లేకపోతే బాగుంది, కానీ ఓపుకుంటే నాకు ఎప్పుడైనా వెళ్ళిపోతాను నేను. అది
ఏమో మళ్ళీ తిరిగి వచ్చి చక్కగా వెళ్తుంది చెప్పలేము బాబా అనుకో.
దేవుడి దయ.
వెళ్ళొచ్చు, ఏముంది మన చేతిలో ఉంది ఏంటి?
ఇప్పుడు ఎక్కేలేదేంటి, ఇంకొక 2-3 గంటలు ఓపిక పెడితే వెళ్ళిపోతుంది.
పెద్దరికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆరోసారి ఇవన్నీ చూసి చూస్తాను చూసి చూస్తాను, ఏదో పెద్ద యాత్ర వెళ్తే బాగుంటుంది కదా, అత్తమానికి ఏట పెద్ద వచ్చేస్తున్నాను అన్నాను. దేవుడు రానివ్వలేదు,
అది
మళ్ళీ రానివ్వలేదు.
నిజమ్మా.
ఉంటా ఇచ్చాడు వెంకన్న బాబు.
మాట్లాడలేదు అలాగా.
మళ్ళానండి పెద్ద వెంకన్న పేరే ముగ్గురికి ఎట్టానండి. మా పాప పేరు వెంకటలక్ష్మి, ఇంకో పిల్లోడి పేరు పెద్ద సీను, ఈ పిల్లోడి పేరు చిన్న సీను.
మరి మారిపోతే బాగోదండి పేర్లు.
ముగ్గురు పేరే ముగ్గురు.
శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని, బాబావారి అనుగ్రహం లేకపోతే మనం షిరిడి వెళ్ళలేము అన్నది ఈ మామగారు చెప్పిన విషయాలతో మాకు అర్థమైంది. ఎందుకంటే ఈ మామగారు కాశీ నుంచి రామేశ్వరం వరకు అన్ని దేవాలయాలు చూశారంట. ఈవిడ చేసే పని ఏమిటంటే, ఈవిడి బిల్డింగులకి అవి పెయింటింగ్స్ అవి వేసేవారంట పూర్వము. తర్వాత మనం ఇప్పుడు ఆయిల్ పెయింట్స్ ఇవన్నీ వస్తున్నాయి కదా, వాటిని కూడా ఈవిడి ఇంటింటికి వెళ్ళి, అంటే ఈవిడి మేస్త్రి కింద ఉండేవారు. ఈవిడ కింద పనిచేసేవారు. ఒక 5 ఇయర్స్ బ్యాక్ కూడా ఈవిడ పెయింటింగ్లా వేయడానికి వెళ్ళేవారు. చాలా కష్టజీవి. వీళ్ళ అబ్బాయిలు పెళ్ళిళ్ళు చేయడం, అమ్మాయిలు పెళ్ళిళ్ళు చేయడం అన్నీ ఈవిడ కష్టార్జితమే. ఈవిడి సంపాదనతోనే యాత్రలన్నీ తిరుగుతూ ఉండేది. ఒకసారి ఎవరో షిరిడి వస్తావా అని అడిగితేనే షిరిడియే కదా ఎప్పుడైనా వెళ్దాంలే అని ఒక చిన్న మాట అయితే అందంటండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆవిడ షిరిడి మట్టికి వెళ్ళలేదు. అన్ని దేవాలయాలు అన్ని ఊర్లు చూసొచ్చేసింది ఆవిడ. ఇంకా నాకు అప్పుడు అర్థమైంది, బాబా అనుగ్రహం ఉంటే కానీ మనం షిరిడి వెళ్ళలేము అన్న విషయము. కానీ ఆవిడ చాలా సంతోషంగా చాలా మంచిగా మాట్లాడారు. ఆవిడ మనసులో ఉన్న మాటలన్నీ మాతో చెప్పారు. చాలా హ్యాపీగా అనిపించింది. అప్పటి వరకు ట్రైన్లో సైలెంట్గా ఉండి చాలా దిగాలుగా అనిపించింది. నేను మాట్లాడి కొంచెం కదిపేసరికి మొత్తం ఆవిడ మనసులో ఉన్న మాటలన్నీ చెప్పింది. ఆ వయసులో కూడా ఆవిడ పెయింటింగ్లు వేసుకుని ఆవిడ కుటుంబాన్ని పెద్ద కుటుంబం చేసుకుని ఆ పిల్లల్ని పెంచి ఉద్యోగాలు వచ్చే వరకు కష్టపడి చదివించుకొని ఆవిడ రెక్కల మీదే తన భర్త లేకపోయినా సరే ఆవిడ చాలా మంచిగా పిల్లల్ని పెంచుకుందండి. ఆవిడ పుణ్యమే ఆవిడని ఇప్పటి వరకు నడిపిస్తుంది. ఆ బాబా అనుగ్రహం ఆవిడకి కలగాలని కోరుకుంటున్నాను. ఇంతకీ ఆ మా అమ్మగారు వాళ్ళది గణపవరం అండి. గణపవరం నుండి హైదరాబాద్ హాస్పిటల్కి అయితే వెళ్తున్నారు. మేము షిరిడి వెళ్ళాలి కదా, హైదరాబాద్ వరకు మాతోనే ఉన్నారు. ఆ ట్రైన్లో జరిగిన ఈ సంఘటన అయితే మీ అందరితో షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా శ్రావణ మాసానికి సంబంధించిన వీడియోస్ అయితే ఇంకా నేను అప్లోడ్ చేస్తాను డైలీ.